బ్రేకింగ్ న్యూస్: నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండల శివారులో పదమూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకున్న పోలీసులు. కొత్తపల్లి గ్రామానికి చెందిన మున్నూరు నరసింహులు తన పొలంలో గంజాయి ఉందని సమాచారం అందుకున్న స్పెషల్ ఫోర్స్ పోలీసులు మున్నూరు నరసింహులు పొలంలో దాడులు నిర్వహించారు. సుమారు పదమూడు వందల గ్రాముల గంజాయి ఉందని పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని స్థానిక ఎస్ఐ సురేష్ గౌడ్ తెలిపారు.
ఇతను ముందే తగ్గుతున్నాడు, ముందు దగ్గర. ఎంత చెప్పే చెప్పింది అంటారు.